ఈ ఆలయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరూ ఒకే చోట ఉంటారు. ఈ చెట్టు వేళ్ళను బ్రహ్మగా, మధ్యలో మహాశివుడు, పైన విష్ణుమూర్తి దర్శనమిస్తారు. వీరి చుట్టూ నాగప్రతిమలు దర్శనమిస్తాయి. ఈ ఆలయంనే దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇక్కడ నేనైతే దీని ముందుగా కోనేరు ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నేనైతే 11 ప్రదక్షిణాలు చేశాను. ఈ ఆలయంలో కాలభైరవుడు కాపలాగా ఉంటారు. ఇక్కడ మనకు కనిపించేవి అష్టభైరవులు. ఇక్కడ మనకు కనిపించే భైరవులకు ఎలాంటి ద్రవ్యాలు పోయరాదు. మేము మధ్యాహ్నం వెళ్ళాము కాబట్టి కాలభైరవు టెంపుల్ క్లోజ్ అయింది. ఇక్కడ నేను 2 ఉడుములు చూశాను. ఇక్కడ మనకు 14 అడుగులు శివలింగం దర్శనమిస్తుంది. అందుకే ఇది 2 అంతస్తులుగా ఉంటుంది. కింద బ్రహ్మ రాసిన బీజాక్షరాలు ఉంటాయి. ఇక్కడ 12వ శక్తిపీఠమైన మాణిక్యాంబదేవి కొలువై ఉంటుంది. అందుకే దీన్ని మాణిక్యాంబదేవి సమేత భీమేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడికి నేను వెళ్ళాను. మీరు తప్పకుండా వెళ్ళాలి, మీకు చాలా నచ్చుతుంది. ఈ ఆలయం ఎక్కడో లేదు, ఇది ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయం. ఈ ఆలయమే దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామం. ఇది కాకినాడ నుండి 90 కిలోమీటర్స్లో ఉంది. సో మేము వెళ్ళాము కాబట్టి మీరందరూ తప్పకుండా రావాలి. కనిపించిన భీమేశ్వర స్వామిని దర్శనం ఇచ్చుకోవాలి.
అలాగే అక్కడ విశేషమైనటువంటి భోగానికి కూడా అదే క్షేత్రం. అందుకే.